ఇక చికెన్ అయితే కిలో తీసుకున్నా నేను. ఇక లెగ్ పీసులు అయితే 3 తీసుకొచ్చిండు. ఇక లెగ్ పీసులు కూడా తీసుకోవాలి. పీసులు కూడా కొంచెం పెద్దగా ఉంటే మంచిగా ఉంటుంది చికెన్కి, చికెన్ బిర్యానీకి. ఇక పెద్ద పెద్ద పీసులు అయితే తీసుకొచ్చిండు. ఫస్ట్ అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసుకుందాం మనం. అల్లం వెల్లిపాయ పేస్ట్తో అయితే మంచి స్మెల్ వస్తుంది. తర్వాత పసుపు, తర్వాత ధనియా పొడి, పచ్చి ధనియాల పొడి మిక్సీ పట్టిన. తర్వాత గరం మసాలా మనం ఇంట్లో చేసుకుంటాం కదా, అన్నీ కలుపుకొని ఆల్ గరం మసాలా ఇది. చికెన్ మసాలా ప్యాకెట్లు ఇది స్మెల్ కోసం మంచిగా ఉంటుంది ఇది. ఇక చూస్తుర్రా. తర్వాత బిర్యానీ మసాలా, దీనివల్లనే టేస్ట్ అయితే వస్తుంది. బిర్యానీ వాసన హోటల్లో ఉన్నట్టే ఉంటుంది దీనివల్ల. తర్వాత కారపొడి, మీకు ఎంత ఎంత తింటారో మీరు అంతే వేసుకోండి కారం. తర్వాత సాల్ట్, మాకు ఆల్రెడీ ఉప్పు కారంలో ఉన్నది, అందుకని కొంచెం వేసిన నేను. మీరైతే లేకపోతే కొంచెం సరిపోయినంత వేసుకోండి. తర్వాత కస్తూరి మేతి, దీని అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి ఇట్లా.
కొంచెం ఉల్లిగడ్డలు వేపుకుంటాం కదా మనం, అందులో అయితే ఆయిల్ అయితే కొంచెం పోసుకుందాం. ఉల్లిగడ్డలు వేంపిన నూనె కొంచెం పోసుకుందాం. మనం ఈ ఆయిల్తోనే బిర్యానీ వండుతాము, ఇంకే ఆయిల్ ఆడమన్నట్టు. ఇలా దమ్ బిర్యానీ మ్యాగ్నేట్ చేసి దమ్ పెట్టేస్తా. ఈ ముక్కలకైతే మసాలా మంచిగా పట్టాలి. పెరుగు అయితే వేయద్దు ఇప్పుడే. ఇక మంచిగా అయితే కలిపిన ముక్కకు పట్టేటట్టు మసాలా అంతా కొంచెం ముక్కకు పట్టిన తర్వాత ఇప్పుడైతే ఇంకా మసాలా పెరుగు వేసుకుందాం. మసాలా మంచిగా ముక్కకు పడుతుంది. ఇక ఆనియన్స్ అయితే ఏమినా కదా ఉల్లిగడ్డలు కొన్ని వేసుకుందాం. రైస్ మళ్ళీ దమ్ పెట్టినప్పుడు కొన్ని వేసుకుందాం. పెరుగు ఎంత వేస్తే అంత స్పైసీనెస్ బయటకు వస్తుంది. పెరుగు వల్లనే టేస్ట్. నేనైతే బాగానే వేసిన, చూసుకుంటే వేసిన అందాజ కొద్దీ. కొలత అంటే చెప్పనీకి రాదు, మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు. స్మెల్ అయితే మంచిగా వస్తుంది పెరుగు వేసిన వాళ్ళే, ఆ ముక్కల నుంచి వెళ్ళి స్మెల్ మంచిగా వస్తుంది. చూసారు కదా ఇక ఎంత మంచిగా ఉందో. సాల్ట్ చూసుకొని సాల్ట్ అయితే వేసుకోండి. నేనైతే కొంచెం వేస్తా. ఇక కొద్దిగా వేస్తున్నా. పచ్చిమిర్చి వేసుకుందాం. ఇక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. మంచిగా మ్యారినేట్ చేసి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఒక గంట సేపు అయినా నానితే మంచిగా ఉంటుంది. ఈ జ్యూసీ అంతా ముక్కలకు పడుతుంది మంచిగా. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక గంట సేపు సరిపోతుంది ఫ్రిడ్జ్లో పెడితే. ఒక గంట సేపు వదిలేసి బియ్యం కూడా ఒక గంట సేపు నానబెడదాం. నేనైతే కిలో బియ్యానికి కిలో చికెన్ తెచ్చిన. ఒక లెమన్ పిండుకుందాం. ఒక నిమ్మకాయ పిండితే ఇంకా మంచిగా వస్తుంది. ముక్కకు నిమ్మకాయ జ్యూస్ పడుతుంది కదా, మస్తు టేస్ట్ ఉంటుంది. ఒక నిమ్మకాయ సరిపోతుంది. పెరుగు కారం, పెరుగు నిమ్మకాయ వేస్తేనే మనం కలుపుకున్న మసాలా అన్ని ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది. రెండిట్లో ఏది లేకపోయినా బిర్యానీ అయితే మంచిగా ఉండదు. నేనైతే కలిపి ఒక గంట సేపు పక్కన పెడతా. చూస్తారు కదా, ఇట్లా కలిపి పెట్టుకోవాలి మంచిగా. ఇక 70% ఉడికింది ఇది అయితే. ఇక చూసారా, ఇక ఇట్లా ఇరిగితే సరిపోతుంది అన్నం మెతుకు. ఇక సరిపోతుంది. ఇక దింపి పెనం పెడదాం. పెనం వేడయ్యేలోపు మనం దమ్ పెట్టుకుందాం.
ఇది పడాలి. ఇక కొన్ని ఆనియన్స్ వేసుకుందాం, కొత్తిమీర. నేనైతే కొంచెం పెద్ద గిన్నె తీసుకున్నా, ఎందుకంటే చిన్నవి లేవు.
అట్లా కదా, నన్ను కదా.
అన్నం అంతా ఇట్లా కలుసుకోవాలి. మనం అన్నం అంతా పూర్తి ఇందులో వేసే వరకు 70% పోయి 80% కూడా అవుతుంది అన్నం. ఎందుకంటే వేడి వాటర్లు ఉంటుంది కదా. వేడి వాటర్ అయితే కొంచెం పోసుకుందాం ఇట్లా, ఎందుకంటే చికెన్ ఉడకబెట్టలేదు కదా మనం, అందుకని చెప్పి కొంచెం వాటర్ అనేది లోపలికి ఇంకి చికెన్ అన్నం రైస్ తొందరగా మంచిగా ఉడుకుతాయి, సమానంగా ఉడుకుతాయి. కొన్ని అట్లా లైట్గా పోసుకుంటే సరిపోతుంది. తర్వాత మళ్ళీ ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ మళ్ళీ కొత్తిమీర. తర్వాత కలర్ ఫుడ్. మూత పెట్టేసుకుందాం. ఇక నెయ్యి వేసుకుందాం. నెయ్యితోనే స్మెల్ బాగా మంచిగా వస్తుంది నెయ్యితోని. పెనం అయితే వేడవుతుంది, పెనం పెట్టిన మంచిగా పెనం వేడైనాక పెట్టుకుంటే మంచిగా అవుతుంది అన్నం.
ఏంటిది?
మూత పెట్టేసుకొని పిండి పెట్టుకుందాం. ఆవిరి బయటకోకుండా గోధుమ పిండి పెడతా. గోధుమ పిండి అయితే ఇట్లా పెట్టుకోవాలి. గోధుమ పిండి అయినా సరే మైదా పిండి అయినా సరే.
ఆవిరి అనేది బయటకు పోకుండా ఉత్త కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే మనం అసలు చికెన్ ఉడకబెట్టలే కదా, అందుకని చెప్పి దమ్తో ఆవిరితోనే ఉడకాలి కాబట్టి నేనైతే ఇట్లా పెట్టేస్తున్నా. నేను కొత్తగా నేర్చుకున్నప్పుడు అయితే భయపడేది, వస్తుందో రాదో వస్తుందో రాదో అని.
Start.
ఇక పిన్ అయితే పెట్టేసుకున్నాం చూడండి. ఇక ఎట్లయితే పెట్టినా ఆవిరి బయటికి రాకుండా. బిర్యానీ అయితే అయిపోయింది, చూద్దాం ఎట్లయిందా. ఇక అన్నం అయితే సూపర్ ఉడికింది. నానబెట్టినందుకైతే మస్తు అయింది. ఎంత బాగా అయిందా టేస్ట్ చూద్దాం ఎట్లుందో.
3. 3.
ఏం బిర్యానీ చూస్తారు ఎంత మంచిగా అయిందో, స్మెల్ అయితే అదిరిపోతుంది. నాకు చికెన్ అన్నా బిర్యానీ అన్నా ప్రాణం. ఇక చూస్తారా, నా కోసం నేర్చుకున్నాను నేనైతే. టేస్ట్ చూసి చెప్తే ఎట్లుందో. గ్రేవీ అంటే నాకు బాగా ఇష్టం. ఇంకా నిమ్మకాయ పెట్టుకుందాం. ఆనియన్ మీద నిమ్మకాయ పిండి తింటే సూపర్ ఉంటుంది. సూపర్ ఉంది. నా రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి దోస్తులు. ఎట్లా వచ్చిందో మీరు చేసిన తర్వాత నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన వీడియోకి ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ దోస్తులు.